Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. ఇప్పటి వరకు కొన్ని మండీల ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా రెండు మూడు మండీలు మాత్రమే మిగిలి ఉంది. సో ఆ తర్వాత కూడా జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం ఒక్కొక్క రోజు టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే టాప్ క్వాలిటీ వస్తే కనుక. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఈ రోజు వచ్చేసి స్టాక్ చాలా వరకు తగ్గిందండి నిన్నటి మీద తీసుకుంటే కనుక. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి ధర పెరిగిందండి నిన్నటితో పోలిస్తే గనక. సో ఎందుకంటే కొంచెం డిమాండ్ ఉంది అండ్ అలాగే స్టాక్ కూడా తగ్గింది కదండి. సో ఇది రీజన్ నాకు తెలిసినంతలో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ ఏడు వందల రూపాయలు అండి, seven hundred rupees super top. ఇంతకు మించి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఇంకా రెండు మూడు మండీలు ఉన్నాయి ఆక్షన్. అండ్ టాప్ రేట్స్ అంటే ఏ వన్ క్వాలిటీకి వచ్చేసి ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు క్వాలిటీ టమోటాకి పడుతున్నటువంటి టమోటా ధరలు అండి. ఇక మీడియాలు అంటే ఏ టూ సెకండ్ క్వాలిటీ టమోటాలకు వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు పడుతున్నటువంటి యావరేజ్ ప్రైజెస్ అండి. మీడియాలు అంటే సెకండ్ క్వాలిటీ టమోటాలకు పడుతున్నటువంటి ప్రైజెస్. అండ్ థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు థర్డ్ క్వాలిటీ ప్రైజెస్ పడుతున్నాయండి. అండ్ మచ్చలు, గోళీలు సో ఇలాంటివి వెళ్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళకు వచ్చేసి అవి కూడా వెళ్తున్నాయండి. చాలా నీరు కారేటివి అయితే అస్సలు వెళ్ళడం లేదు, అలాంటివి అయితే తీసుకురాకండి. ఇక మచ్చలు ఉన్నప్పటికీ మంచిగా ఉంటే గనక సైజు ఉండి కూడా. అండ్ అలాంటివి వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు వెళ్తున్నాయండి. సో అవి కూడా వెళ్తున్నాయి, నీరు కారేటివి అయితే వెళ్ళడం లేదు. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించాలి. అండ్ మంచిగా గ్రేడింగ్ చేసుకురండి. And top quality, second quality, third quality ఇలాగా తీసుకురండి. అండ్ మచ్చలు ఉన్నటివి సపరేట్గానే తీసుకురండి, అవి కూడా ప్రైస్ అయితే వెళ్తాయి. అంటే అన్నీ కలిపి తెచ్చారంటే కనుక అన్నీ అంటే యావరేజ్ రేట్ వెళ్తాయి. సో వేరువేరుగా తెచ్చారంటే టాప్ ప్రైస్ టాప్ ప్రైజే వెళ్తాయి. Thank you.